జరిగింది? అక్కడ కూడా ఫ్రీ బస్ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్ వస్తే అక్కడ ఆటో డ్రైవర్లకు ఏం చేశారంటే టూ వీలర్ల మీద నిషేధం పెట్టింది. మనం కూడా అడిగాం టూ వీలర్ నిషేధం పెట్టని చెప్పి. టూ వీలర్ ట్యాక్స్ ప్లేట్ కాదు, ఓన్ ప్లేట్ల మీద నడుస్తుంది వ్యాపారం. ఆ టూ వీలర్ పరిస్థితి ఏంటి అని అడిగాం. ఈ టూ వీలర్ అనేది హైదరాబాద్లో మేము ప్రభుత్వం పరంగా అనుమతి ఇవ్వలేదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. స్పష్టంగా చెప్పిన తర్వాత ఏంటి?
అరే నువ్వు
ఎగనా ఎటు జరుగు జరా.
వచ్చి మేము సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఇక నా ప్రేమగా నేను పిలుస్తున్నా, మరి నీ ఇష్టం ఇక.
అందరూ చప్పట్లతో
ఒక పక్క మనకేంటంటే ట్రాఫిక్ వాళ్ళతోని మరి ఈరోజు చూస్తే కెమెరాలు ఫోటోలు కానీ లేకపోతే పోలీసు వాళ్ళు తీసేటువంటి ఫోటోలు కానీ మీకు తెలియకుండానే చాలాన్లు పడి మీ జేబులోకి చిల్లులు పడుతున్నాయి. అదే సందర్భంలో చూస్తే కొన్నిసార్లు రౌడీలు గుండాలు ఆటోలు ఎక్కి మారుమూల ప్రాంతాలకు తీసుకుపోయి డబ్బులు ఇవ్వకుండా పైగా దెబ్బలు కొట్టి అవసరమైతే నానా రకాల ఇబ్బందులు కలిగించి ఉట్టిగా ఎలగొడుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం అప్పుడప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆటో డ్రైవర్లు పొట్టకూటి కోసం కొంతమంది సొంత ఆటోలు కలిగి కొన్ని ఆటోలు అద్దె ఆటోలలో మీరందరూ కూడా మీ బతుకు తెరువు కోసం ఈ యొక్క ఆటోలు నడుపుతున్నారు. కానీ ఇదంతా ప్రమాదకరమైనటువంటి వృత్తి. ఎందుకంటే రోడ్ల మీద మనం ఆటో నడుపుతున్నప్పుడు మన వల్ల వేరే వాళ్ళకు ప్రమాదం జరిగినా మనకే ఇబ్బంది. అదేవిధంగా మన మీద కూడా భారీ వాహనాలు, బస్సులు కానీ లారీలు కానీ ఇవి కూడా మరి యాక్సిడెంట్లు అయ్యి అనేక సార్లు ఇబ్బందులు జరుగుతున్నాయి. స్కూల్ పిల్లల్ని తీసుకుపోతున్నప్పుడు కూడా యాక్సిడెంట్లు అయ్యి మరి నిన్నలో మొన్న చూసినప్పుడు డ్రైవర్లకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో మరి AITUCగా ఒక పెద్ద సంఘం మనది. రాష్ట్రంలో చూస్తే ఎక్కడ చూసినా కూడా మారుమూల పల్లె నుంచి పట్టణాల వరకు ఆటో డ్రైవర్లు లేనటువంటి ప్రాంతం ఉండదు. కాబట్టి వాళ్ళంతా మన సోదరులు. ఆ సోదరులకు ఎలాంటి అన్యాయం జరగకుండా, కష్టం కాకుండా, ఇబ్బందులు కాకుండా మనం పోరాటాలు ఉద్యమాలు చేసి వాళ్ళకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో మరి మనం ఏంటంటే మనకు సమగ్రమైన చట్టం కావాలి ఆటో డ్రైవర్లకు.
ఆటో డ్రైవర్లకు చట్టం కావాలి. ప్రమాదాలు జరుగుతాయి, ప్రమాద నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా కార్మికుడు ఏదైనా సంస్థలో పనిచేస్తే ప్రమాదం జరిగితే ప్రమాద నష్టపరిహారం వస్తుంది. అతను చనిపోయినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు ఆయన పనిచేస్తాడో అన్ని సంవత్సరాల వరకు కూడా లెక్క కట్టి ప్రమాద నష్టపరిహారం ఇస్తుంది ఇదే కార్మిక శాఖ ద్వారా. మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటని చెప్పి కూడా మనం ప్రశ్నిస్తున్నాం. అదే సందర్భంలో చూస్తే ఆటో డ్రైవర్లు ఇబ్బందులు బాధలు గురై తమ కుటుంబాన్ని పోషించుకోవడం కోసం నడిపేటువంటి పరిస్థితిలో మరి మామూలుగా పోలీసు వాళ్ళ వేధింపులు, ఆర్టీఏ వాళ్ళ వేధింపులు, అదేవిధంగా ట్రాఫిక్ వాళ్ళు, ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతున్న పొట్టకూటి కోసం తప్పనటువంటి పరిస్థితిలో ఆటో డ్రైవర్లు పనిచేస్తున్నారు. కానీ మన యూనియన్ బలోపేతం కావాలి, బలం ఉండాలి. వేరే సంఘాల కంటే AITUC ఆటో వర్కర్స్ యూనియన్ బలమైనటువంటి ఒక సంఘంగా ఉండాలి. అంటే మీరు ఏం చేయాలి? మీరు మీ సంఘంలో కేవలము మీకున్నటువంటి ఆటో స్టాండ్లు ఎన్ని ఉన్నాయి మనకి రాష్ట్రం, మన నగరంలో ఎన్ని ఆటో స్టాండ్లు ఉన్నాయి, ఎన్ని స్టాండ్లలో ఏఐటీయూసీ జెండా ఎగురుతుంది, ఎన్ని స్టాండ్లలో మన యొక్క ఏఐటీయూసీ యొక్క గుర్తు ఉన్నది, అదేవిధంగా మనకు ప్రతి స్టాండులో ఎంతమంది ఏఐటీయూసీలో సభ్యులు ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే సభ్యులు లేకుండా సంఘం ఉండదు. సభ్యులు ఉండాలి. సభ్యులు ఉండాలంటే ఎక్కడ ఉండాలి? ఎక్కడైతే మనం పనిచేస్తున్నామో, ఏ వృత్తిలో పనిచేస్తున్నామో ఆ వృత్తిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళతోని కూడినటువంటిదే సంఘం. కాబట్టి ఆ సంఘంలో ప్రతి ఆటో స్టాండ్ మీద మన యొక్క సభ్యులు ఉండాలి, మన యొక్క కమిటీ ఉండాలి. ఇది రెండు. అదేవిధంగా మీరు నియోజకవర్గం వారికి ఏమైనా అవకాశం ఉంటే నియోజకవర్గ కమిటీలు వేసుకోవడం, అదేవిధంగా మొత్తం హైదరాబాద్లో మరి పట్టణ ప్రాంతం కాబట్టి హైదరాబాద్ ఒక పెద్ద మహానగరం, ఈ మహానగరానికి సంబంధించినటువంటి కూడా కమిటీ, ఈ కమిటీ కూడా బలం ఉండాలి. బలం ఉండాలంటే బలమైన నాయకత్వం ఉండాలి. ఆ బలమైన నాయకత్వం ఉండాలంటే మనం కూడా మనం ఈ యొక్క ఏఐటీయూసీని ఎందుకు పనిచేయాలి? ఈ ఏఐటీయూసీ పేద ప్రజల కోసం, కార్మికుల కోసమే పుట్టినటువంటిది. ఇది దాదాపుగా మనం చూస్తే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఏఐటీయూసీ నిలబడుతున్నదంటే కారణం పోరాటాలు, ఉద్యమాలు చేయడం ద్వారానే నిలబడుతుంది, బతికి బట్టగడుతున్నది. బహుశా దీనికి కూడా మన రాష్ట్రంలోనే 267 కార్మిక సంఘాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఏఐటీయూసీ అండగా తోడుగా ఉండడం వల్ల ఈరోజు 267 సంఘాలు ఉన్నాయంటే మామూలు విషయం కాదు. అలాంటప్పుడు మనం కూడా ఈ ఆటో రిక్షా వర్కర్స్ యూనియన్ను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇక మిగతా సంఘాల కంటే ఏఐటీయూసీ యూనియన్ ఒక బలమైనటువంటి యూనియన్గా ఏఐటీయూసీకి అనుబంధంగా తయారు చేయాలి.